నక్క తెలివి. ఓ అడవిలో ఒక మదించిన సింహం సాటి ప్రాణులను ఏదో ఒక సాకుతో దండిస్తుండేది. ఎప్పటిలా గుహ నుండి బయలుదేరిన సింహానికి ఓ చెట్టు క్రింద నక్క, కోతి, ఎలుగుబంటి కులాసాగా కబుర్లాడుకోవడం కనిపించింది. వారిని దండించదలిచిన సింహం వారికి చేరువగా వెళ్ళి, ఏయ్ కోతిబావా, నేను ఎలా ఉన్నాను అంది. భయపడుతూనే కోతి, మహారాజా, తమరి ముఖం చంద్రబింబంలా వెలిగిపోతుంది. తమ శరీరం నుండి గులాబీల పరిమళం వెలువడుతుంది అంది. ఈగలు ముసిరిన నా ముఖం చంద్రబింబంలా ఉందా? జోరీగలు పట్టిన నా శరీరం నుండి గులాబీల పరిమళం వస్తుందా అని కోతిని ఓ తన్ను తన్ని, ఎలుగుబంటి అల్లుడు, నువ్వైనా సరిగ్గా చెప్పు నా గురించి అంది సింహం. చిత్తం, తమరి ముఖం ఈగలు ముసిరి అసహ్యంగా ఉంది. మీ శరీరం నుండి వచ్చే దుర్గంధం వాంతి వచ్చేలా ఉంది అంది ఎలుగుబంటి. ఏంటి, ఈ అడవికి రాజును నేను, నన్నే అవమానిస్తావా అని ఎలుగుబంటిని రెండు తగిలించి, నక్కమామగారు, మరి నా గురించి మీరు ఏం చెప్పబోతున్నారు అంది సింహం. ప్రభువులు ఈ దీనుడిని దయతో మన్నించాలి. జలుబుతో వారం రోజులుగా ఎటువంటి వాసనలు పీల్చి తెలుసుకోలేకపోతున్నాను. రొంప తలభారం వలన ఎప్పుడూ కళ్ళు నిండుగా నీరు ఉంటుంది. అందువలన తమ ముఖారవిందాన్ని స్పష్టంగా చూడలేకపోతున్నాను. జలుబు తగ్గిన తర్వాత తమరి దర్శనం చేసుకుంటాను. ఇప్పటికీ సెలవిప్పించండి అంటూ అడవిలోకి జారుకుంది. నక్క తెలివికి నవ్వుకుంటూ అడవిలోనికి వెళ్ళిపోయింది సింహం.